సమ్మర్ వచ్చేసింది కదా, మరి ఎండలకి తింటే కడుపులో కూల్ కూల్ గా ఉండే కుల్ఫీ ఐస్ క్రీమ్ ని చేసేద్దామా? స్పెషల్ గా చేసిన కిస్మిస్ ల కుల్ఫీ ఐస్ క్రీమ్. ఇందులో no maida, no milk powder, no colour, no chemical and no sugar also. Diabetic ఉన్న వాళ్ళు కూడా జుర్రుకొని మరీ తింటారు ఈ ఐస్ క్రీమ్ ని. మా వారు తినేదాన్ని బట్టి చూస్తేనే మీకు అర్థమై ఉంటుంది. మొత్తం తినేసి లాస్ట్ లో పుల్ల నా చేతిలో పెట్టారు. ప్రాసెస్ ఏంటంటే 1 లీటర్ పాలని పొయ్యి మీద పెట్టాను. అవి కాగేలోపు జీడిపప్పు, బాదం పప్పు, యాలకులు మెత్తగా మిక్సీ పట్టేసా. ఇప్పుడు ఒక బౌల్లో 2 టేబుల్ స్పూన్ల కార్న్ ఫ్లోర్ లో ఒక కప్పు పాలు పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ కార్న్ ఫ్లోర్ వేస్తేనే ఐస్ క్రీమ్ చాలా సాఫ్ట్ గా వస్తుంది. పాలు వేడయ్యాక మిక్సీ పట్టుకున్న పొడిని అందులో వేసి ఒక 5 to 6 minutes బాగా బాయిల్ చేసిన తర్వాత లో ఫ్లేమ్ లో పెట్టుకొని మాత్రమే ఈ కార్న్ ఫ్లోర్ ని అందులో కొంచెం కొంచెం పోస్తూ బాగా కలుపుతూ ఉండాలి. ఈ టెక్స్చర్ వస్తే చాలు. పూర్తిగా చల్లారిన తర్వాత స్వీట్నెస్ కి తగ్గట్టు బెల్లం యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసి, ఉంటే ఐస్ క్రీమ్ బౌల్స్, లేకపోతే ఇలా గ్లాసుల్లో వేసుకొని 5 to 8 hours deep fridge లో పెట్టేయడమే.